హాయ్, హలో, నమస్తే. Welcome to Suman TV Karimnagar. నేను లావణ్యారెడ్డి. ఈరోజు మనం కరీంనగర్ కొత్తపల్లి మండలంలోని చింతకుంట గ్రామం దగ్గరికి రావడం జరిగింది. సో ఇక్కడ మన ఆదర్శ రైతు ఉత్పత్తి కంపెనీ దగ్గరికి ఈరోజు మనం రావడం జరిగింది. రైతులకి వినియోగదారులకి మధ్య దళారీలు లేకుండా డైరెక్ట్ ఇక్కడ నుంచే ప్రొడక్ట్స్ వినియోగదారులకు వెళ్ళే విధంగా వీళ్ళు మన ఆదర్శ రైతు ఉత్పత్తి సంస్థని స్థాపించడం జరిగింది. వీళ్ళ మెయిన్ ఉద్దేశం అదే, కస్టమర్లకి బెస్ట్ ఆర్గానిక్ ఫుడ్ అందించడము, అదేవిధంగా డైరెక్ట్ ఫార్మర్ నుండి అందించడం. సో ఈ కాన్సెప్ట్తో వీళ్ళు ఈ మన ఆదర్శ రైతు ఉత్పత్తి సంస్థని స్థాపించడం జరిగింది. సో ఈరోజు మనం చింతకుంట విలేజ్కి రావడం జరిగింది. ఇక్కడికి ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం, మరి ఏమేమి రకాల ప్రోడక్ట్స్ ఉన్నాయి, ఎంతమంది డైరెక్టర్స్ ఉన్నారు ఈ కంపెనీలో, మరి ఏంటనే విషయాలన్నింటి కూడా ఒకసారి క్లియర్గా తెలుసుకుందాం. Let's come. తను ఆదర్శ రైతు మేనేజింగ్ డైరెక్టర్ శంకరయ్య గారు. సో ఆల్రెడీ మనం ఇంతకుముందు కూడా శంకరయ్య గారితో స్వదేశీ మేళాలో వీడియో చేయడం జరిగింది. సార్ ఇన్వైట్ చేశారు, ఒకసారి రండి చింతకుంటకి మా ఆదర్శ రైతు ఉత్పత్తి సంస్థను విజిట్ చేయండి అని. సో ఈరోజు ఇక్కడికి మనం రావడం జరిగింది. సో అన్ని విషయాలు కూడా మరిన్ని విషయాలు క్లియర్గా తెలుసుకుందాం. సో ఇప్పుడు లోపలికి రావడం జరిగింది మనం. టోటల్ ఇక్కడ మన ఆదర్శ రైతు సంస్థలో 15 మంది డైరెక్టర్స్ ఉన్నారు. సో ఒక మేనేజింగ్ డైరెక్టర్ శంకరయ్య గారు నిర్వహిస్తున్నారు ఇదంతా కూడా. సో శంకరయ్య గారిని అడిగి మరి డైరెక్టర్స్ అందరిని అడిగి మరి ఏంటి ఆదర్శ రైతు ఉత్పత్తి సంస్థ, ఎలా వీళ్ళు వినియోగదారులకు కానీ ఇటు రైతుకు కానీ ఎలా మంచి బెనిఫిట్స్ వస్తాయి దీనివల్ల అనే విషయాలన్నీ కూడా క్లియర్గా తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఆల్రెడీ ఇంతకుముందు కూడా మనం మీ దగ్గర ఒక వీడియో కూడా చేయడం జరిగింది ఆదర్శ రైతు సంస్థ గురించి. ఈరోజు మీరు ఇన్వైట్ చేయడం వల్ల ఇక్కడ చింతకుంటకు రావడం జరిగింది. సో అసలు మీకు ఐడియా ఎలా వచ్చింది, ఫస్ట్ ఎలా ఇంప్లిమెంట్ చేశారు, ఒకసారి క్లియర్గా చెప్పండి సార్.
ముందు మా ఆహ్వానాన్ని మన్నించి మీరు ఇక్కడికి వచ్చినందుకు మా యొక్క డైరెక్టర్స్ అందరి వైపు నుండి ధన్యవాదాలు. వాస్తవంగా 2015లో చింతకుంటకు ఒక రైతు సంఘం ఉండాలనేటువంటి సంకల్పాన్ని రైతులు తీసుకున్నారు. అందులో ఆనాడు మేమందరం గ్రామంలో ఉన్నటువంటి రైతులందరము ఒక కమిటీని ఏర్పాటు చేసుకున్నాం. ఆ తదనంతరము మళ్ళీ ఒక 15 మంది సీనియర్ సిటిజన్స్ రైతులకు ఆర్థిక సహాయం చేయడానికి కూడా ఒక సహకార సంఘం ఉంటే బాగుంటుందనేటువంటి లక్ష్యాన్ని తీసుకున్నాం. ఆ రకంగా ఇక్కడ మనం కోఆపరేటివ్ సొసైటీ అనేది కూడా ఏర్పాటు చేశాం. రైతు సంఘంతో పాటు కోఆపరేటివ్ సొసైటీ. ఈ కోఆపరేటివ్ సొసైటీలో ఇవాళ దాదాపు 1300 మంది సభ్యులు ఉన్నారు. 2 కోట్ల టర్నోవర్ తోటి అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. రైతులకు వివిధ వృత్తుల వాళ్ళకు కూడా ఆర్థిక సహాయం చేస్తున్నాం. అయితే ఇంతటితో మా యొక్క బాధ్యత మరింత పెరిగింది అన్నట్టుగా నాబార్డు వాళ్ళు మాకు వచ్చేసి మార్కెట్ కొరకు కూడా ప్రోత్సహించారు.
ఓకే.
అంతటితో పాటుగా సెంట్రల్ గవర్నమెంట్ 10,000 ఎఫ్పిఓలను డెవలప్ చేయాలంటే సంకల్పం తీసుకుంది. అందులో మన చింతకుంటకు వచ్చేసి మీరు మంచి కృషి చేస్తున్నారు కాబట్టి మీ యొక్క ఎఫ్పిఓ రైతు ఉత్పత్తి కంపెనీని డెవలప్ చేయండి, మేము ఆర్థిక సహాయం చేస్తామని చెప్పారు. ఆ రకంగా మాకు సెంట్రల్ గవర్నమెంటు కొత్తపల్లి మండల స్థాయిలో ఒక ఎఫ్పిఓను ఏర్పాటు చేసుకునేటువంటి అవకాశం కల్పించింది. వాళ్ళు మాకు ఆర్థిక సహాయం కూడా చేస్తున్నారు. ఇప్పుడు దానికి అంటే రైతులు అదేవిధంగా వినియోగదారులు వీళ్ళిద్దరి మధ్యన మేము కోఆర్డినేషన్ చేసి రెండు వైపులా కూడా మంచి అభివృద్ధి చేయాలనేటువంటి లక్ష్యం తీసుకున్నాం. రైతులు ఉన్నారు. రైతులు అనేటువంటి వాళ్ళు ఇవాళ రసాయనిక ఎరువులను వాడి, రసాయనిక పురుగు మందులను వాడి అనేకమైనటువంటి కలుషితమవుతున్నది.
అవును సార్.
కాబట్టి ఈ రకమైనటువంటి ఆహారాన్ని తిని ఇవాళ అనారోగ్య పాలవుతున్నారు సమాజం. కాబట్టి రైతులను మేము ఎడ్యుకేట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఆర్గానిక్ వ్యవసాయాన్ని మనం ఉత్పత్తి చేద్దాం, ఆ ఉత్పత్తులను మేము అమ్మకం చేస్తాం, మార్కెటింగ్ చేస్తాం. ఇప్పుడు ఏమంటే రైతులకు ఒక భయం ఉంది, ఆర్గానిక్ పండిస్తాం కానీ రేటు పెట్టరు కదా అనేటువంటి భయం ఉంది వాళ్ళకు.
అవునవును సార్. ఇప్పుడు వాళ్ళు ఈ రసాయనాలు ఇట్లాంటి ఉత్పత్తి వేస్తేనేమో పంట బాగా వస్తుంది, వాళ్ళకు కొన్ని లాభాలు వస్తాయి.
అవును,
ఇప్పుడు ఆర్గానిక్ చేస్తే వాళ్ళకు కూడా పెద్ద లాభాలు ఏం రావనే భయం కూడా చాలా మందికి ఉంటుంది. సో మీరు అట్లా కూడా వాళ్ళని మంచిగా ప్రోత్సహిస్తున్నారు, మేమే అమ్మి పెడతాం, మీరు ఆర్గానికే వాడండి అని.
అదే అంటే ఇది ఒక లక్ష్యంగా తీసుకోదలుచుకున్నాం మేము మా కమిటీ అందరం కలిసి. తప్పనిసరిగా ఎవరైతే ఆర్గానిక్ వ్యవసాయం చేస్తారో వాళ్లకు మార్కెటింగ్ యొక్క సమస్య లేకుండా వాటిని మేము కొనుగోలు చేయాలని మా కమిటీ నిర్ణయం చేసింది.
మీరే మొత్తం కొనుగోలు.
కొనుగోలు చేస్తాం, అది మార్కెటింగ్ చేస్తాం. ఇది దీనివల్ల ఏంటంటే రైతులకు ఆర్థికంగా సాయం చేసిన వాళ్ళం అవుతాము, అదేవిధంగా వినియోగదారులకు కూడా మంచి ఆహారాన్ని అందించేటువంటి అవకాశం ఉంటుంది.
ఓకే సార్, ఇప్పుడు ఒక చింతకుంట గ్రామంలోనే స్టార్ట్ చేయడం జరిగింది. ఫస్ట్ ఎంతమందితో స్టార్ట్ చేశారు సార్?
ప్రారంభంలో ఒక 35 మందితో ప్రారంభం చేశాం.
అంచెలంచెలుగా ఎప్పుడైతే ఎఫ్పిఓ స్టార్ట్ అయిందో, ఎఫ్పిఓ అంటే కొత్తపల్లి ఉన్నది చూడండి, ఇక్కడ కొత్తపల్లి నగరం ఉంది కదా, అక్కడ నుండి దాదాపు 150 మంది రైతులు చేరారు. ఆ తర్వాత మల్కాపూర్ నుండి ఒక 100 మంది చేరారు, బద్దిపల్లి నుండి ఒక 50 మంది చేరారు, కాజీపూర్ నుండి చేరారు.
మన దాంట్లో.
అదేవిధంగా కమాన్పూర్ ఇలాంటి గ్రామాల నుండి రైతులు మన సంఘంలో చేరుకుంటున్నారు. వాళ్ళు అన్ని విధాలా ప్రోత్సహిస్తున్నారు. అయితే ఇప్పుడు మేము స్టార్ట్ చేసి ఒక సంవత్సరం కొన్ని నెలలు మాత్రమే.
ఓకే.
అయితే ఇంకా మేము చేయవలసింది బాగుంది, రైతులను ఎడ్యుకేట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఆ ప్రయత్నం మేము చేస్తాం. అయితే ఇప్పుడు ఏమవుతున్నది, మేము జూన్ 11వ తేదీన ఏరువాక పున్నమది. ఏరువాక పున్నం అనేటువంటిది రైతులకు చాలా శ్రేష్టమైనటువంటి రోజు.
డే.
ఆ డే ఈ తరతరాలంటే వేల సంవత్సరాల నుండి రైతులు ఏరువాక పున్నం నాడు ఒక పెద్ద పండుగ చేసుకుంటారు.
ఓకే. ఓకే.
ఆ పండుగను మేము ఏమనుకుంటున్నామంటే మా మండల స్థాయిలో ఈ చింతకుంటలో అందరూ అన్ని గ్రామాల రైతులను పిలిచి పెద్ద ఎత్తున కార్యక్రమం చేయాలనేటువంటి లక్ష్యం. ఈ పండుగలో మూడు ముఖ్యమైనటువంటి ఉంటాయి. ఒకటి ఆవును పూజ చేయడం, రెండోది నేలను పూజ చేయడం, అదేవిధంగా నాగళ్ళు ఇలాంటి పరికరాలను పూజ చేయడం, ఈ పనిముట్లను పూజ చేయడం.
అవును. పనిముట్లన్నీ.
ఈ పూజా కార్యక్రమం అయిపోయిన తర్వాత మనము రైతులము, రైతే అనేటువంటి వాడు దేశానికి రాజు లాంటి వాడు. కాబట్టి రాజు యొక్క పరిస్థితి వల్ల బాగలేదు.
అవును సార్.
కాబట్టి మళ్ళీ రాజు యొక్క స్థానం సంపాదించుకోవాలంటే మనం ఆర్గానిక్ వ్యవసాయం చేయాలనేటువంటి శాస్త్రజ్ఞుల ద్వారా చెప్పించాలనేటువంటి మా లక్ష్యం. అదేవిధంగా పోయిన సంవత్సరం ఏం చేశామంటే కనీసము అందరి కొరకు కాకుండా మన ఇంటి కొరకన్నా ఆర్గానిక్ వాడదాం, ప్రతి రైతు తన ఇంటి కొరకు తాను అని కూరగాయ విత్తనాలను మేము సప్లై చేశాం.
అవును సార్. తన ఇంటికి వస్తాను.
ఈ సంవత్సరం మేము ఒక ఆలోచన చేస్తున్నాం, ఇంకా పూర్తి నిర్ణయం కాలేదు. కానీ కూరగాయ విత్తనములు అదేవిధంగా పళ్ళ చెట్లు ప్రతి ఒక్క రైతుకు ఇవ్వాలనేటువంటి సంకల్పం తీసుకుంటున్నాం.
Great sir. ఇప్పుడు మీరు ఆ డే అన్నారు కదా, ఏది మన ఏంటి సార్ అది మళ్ళీ ఒకసారి?
ఏరువాక పూర్ణిమ
ఏరువాకపున ఎప్పుడు సార్ అది ఈ మధ్య?
జూన్ 11వ తేదీ.
సార్ ఇప్పుడు ఒక మన చింతకుంటలోనే కాకుండా ఇంకా వేరే ఎక్కడైనా ఉన్నాయా మన స్టోర్స్?
మేము ప్రారంభం చేసి 1.5 సంవత్సరం మాత్రమే అయింది. కానీ సమాజం నుండి వచ్చిన స్పందనను బట్టి ఇప్పుడు కరీంనగర్లోని మంకమ్మ తోటలో రామచంద్ర మిషన్ దగ్గర ఒక బ్రాంచ్ను ప్రారంభం చేశాం.
Okay sir.
అదేవిధంగా వరంగల్లో అక్కడ మా యొక్క వస్తువులను చూసి, అంటే ఆహార పదార్థాలకు సంబంధించినటువంటి నాణ్యతను చూసి 2 కేంద్రాలు వాళ్ళు స్వచ్ఛందంగా ప్రారంభం చేసుకున్నారు.
Okay sir.
మన ఆదర్శ ఎఫ్పిఓ పేరు మీదనే ఆ 2 బ్రాంచులు నడుస్తున్నాయి. ఈ రకంగా 3 బ్రాంచులు ఇవాళ చక్కగా ముందుకు పోతున్నాయి.
సో ఇప్పుడు మన ఆదర్శ రైతు బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్లో వన్ ఆఫ్ the director మనతో ఉన్నారు. సో సార్ మాటల్లో కూడా ఒకసారి విందాం. సార్ నమస్తే, మీ పేరు సార్?
నమస్తే మ్యామ్, నా పేరు చిట్కూరి శ్రీనివాస్. నేను మన ఆదర్శ రైతు ఉత్పత్తిదారుల సంఘంలో కొత్తపల్లి కో కన్వీనర్ను.
శ్రీనివాస్ గారు, మీరు చెప్పండి, అసలు ఎలా సెలెక్ట్ చేస్తారు ఈ ఐటమ్స్ అన్నీ కూడా? మన ఆహార ఉత్పత్తులు అయితేనేంటి, రైస్ అయితేనేంటి, రైతుల దగ్గర నుంచి సెలెక్షన్ ఎవరు తీసుకుంటారు? ఈ పాత్ర అంటే బెస్ట్ సెలెక్షన్ చేయాలి కదా, ఎలా ఉన్నాయి ఏంటి అనేటువంటి అవన్నీ ఎలా చేస్తారు? ఏమేమి రకాల ప్రోడక్ట్స్ ఉంటాయి సార్ మన దగ్గర?
సో ముఖ్యంగా మాకు ఒక బోర్డ్ ఆఫ్ కమిటీ అనేది ఉంటుంది. కమిటీ వాళ్ళ నిర్ణయం మేరకు అందరం విజిటింగ్ చేస్తాం. యాక్చువల్గా మా చైర్మన్ గారు అక్కడ పోయి రైతుల దగ్గర మామూలుగా మేము గత 2 years నుంచి రైస్ అమ్ముతున్నాము. మంచి ప్రోడక్ట్ రైతులు పండించిన ఏంటంటే ఈ రోజులో చాలా కల్తీ జరుగుతుంది చూస్తున్నాము.
అవును సార్, అవును.
ముఖ్యంగా మేము మన ఆదర్శ రైతు ఉత్పత్తిదారుల సంఘం ముఖ్య ఉద్దేశం ఏంటంటే రైతులకు వినియోగదారులకు మధ్య బ్రోకర్ దళారీ వ్యవస్థ ఉండకూడదనే ఉద్దేశం కొద్దీ ఈ వ్యవస్థ చాలు చేసినామండి.
దళారులు లేకుండా.
తక్కువ టైంలో మంచి పేరుంది.
అవును సార్, రెస్పాన్స్.
సో మా ఈ ఒక రైతు సంఘంలో మనం ఇన్ని ప్రోడక్ట్లు అమ్ముతున్నామంటే అంటే ఇటువంటి తక్కువ మామూలుగా మనం బయట చూస్తున్నాం కరీంనగర్లో అక్కడక్కడ స్టోర్లు పెట్టి చేస్తున్నారు.
అవును
ఇంకా దానికన్నా ఒక రైతు సంఘంలో చేస్తున్నాం కాబట్టి దీనికి ఎక్కువ ఇంప్లిమెంట్ ఉంటుంది. ఎందుకంటే ఒక రైతుల దగ్గరనే కొని రైతులే పండించిన పంటను మనం తీసుకుంటున్నాము. మధ్యలో ఏంటంటే మనం బయటికి కన్నా తక్కువ రేటుకి ఇస్తున్నాము. దీన్ని ప్రభుత్వాలు కూడా ఇటువంటి వాటిని ప్రోత్సహించాలి. ఈ రోజుల్లో చూస్తున్నాము మనము ఆరోగ్యం కాపాడమే గొప్ప, ఆరోగ్యం కాపాడమే గొప్ప. అంటే ఎన్ని డబ్బులైనా హాస్పిటల్ ఖర్చు పెడుతున్నాం కానీ మంచి ఫుడ్ అనేది దొరకడం లేదు. తక్కువ టైంలో ఈ రోజు 50 సంవత్సరాలు బతకడం లేదు అంటే కారణం ఏంటంటే ఫుడ్ పాయిజన్.
అవును.
చాలా సంవత్సరాలు నేను దాదాపు ఒక 2-3 years నుంచి ఆర్గానిక్ చేస్తున్నా అండి. కొత్తపల్లిలో 4 ఆర్గానిక్ చేస్తున్నా.
మీరు కూడా చేస్తున్నారు. ఓకే.
యాక్చువల్గా నేను 15 ఎకరాలు చేస్తాను అండి. సొంతం నాకు 3 ఎకరాలు ఆర్గానిక్ చేస్తాను. 3 years నుంచి చేస్తున్నా. యాక్చువల్గా నాకు 5 క్వింటలన్నర 6 క్వింటలు మాత్రమే బియ్యం వస్తాయి నేను ఎకరానికి.
ఎకరానికి.
ఫర్ మామూలుగా నేను ఎరువులు వేసి పండిస్తే ఏంటంటే 12 క్వింటలు 13 క్వింటలు వస్తాయి. సో దీన్ని డిమాండ్గా అమ్ముతున్నా, 9500 క్వింటలు అమ్ముతా. నాకు అగ్రికల్చర్ మన ఏఓ కానీ ఏఈఓ కానీ మిగతా వాళ్ళందరూ విజిటింగ్ చేస్తారు నాది ఫార్మింగ్. కాకపోతే ఏంటంటే ఇటువంటిది మనం చేస్తున్నామని చెప్పి పబ్లిక్లోకి తీసుకెళ్ళాలి.
అవును సార్, డెఫినెట్.
ఈ రోజులలో ఖచ్చితంగా మనం ఆర్గానిక్ మీద చాలామంది చూడండి, ఆర్గానిక్ పండించడమే తక్కువ. ఒకప్పుడు మేము గొర్రెల ఎరువు, మా గొర్రెలు ఉండే, గొర్రెల ఎరువు పెండ పశువులు ఉండే. ఇప్పుడు ఆ రోజుల్లో అవి గొర్రెలు లేవు, ఇప్పుడు పశువుల పేడ లేవు.
అవును సార్, లేదు.
సో భూమి మొత్తం మందులతో నిండిపోయింది. ఒకప్పటి పద్ధతి రావాలని చెప్పి ఇలా కొన్ని ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ ఇటువంటి ప్రోత్సహించినప్పుడే రైతు సుత కొంచెం బాగుంటాడు, ప్రజలను సుత మనం కాపాడే వాళ్ళం అవుతాము. ముఖ్యంగా ఇటువంటి ఎఫ్ఈఓ సంఘాల ద్వారా మాత్రమే సాధ్యమవుతాయి. ఇవాళ రేపు చూడండి, ప్రతి ఒక్క కంపెనీ ఒక్కొక్క కంపెనీ తీసుకొస్తుండు. ఎంత డిమాండ్ గల పురుగు మందులు వాడేస్తున్నాము, డైరెక్ట్ స్ప్రే చేస్తున్నాం మనము. అది కంప్లీట్ మన ఫుడ్ పాయిజన్ జరిగిపోతుంది. దీన్ని ఎవరు గమనిస్తలేరు. చాలామంది మేధావులు చూడండి ఈరోజు చెప్తున్నా, ఇప్పుడు సార్ చెప్పినట్టు ఇటువంటి ఆర్గానిక్ మళ్ళీ వస్తే సో మన పిల్లలు కానీ భవిష్యత్తులో మళ్ళీ మన భూమి మనం కాపాడుకోవాలంటే ఖచ్చితంగా ఆర్గానిక్ చేయాలి. ఎందుకంటే మొత్తం చేయకుండా 10 ఎకరాలు అంటే 10 ఎకరాలు చేయకుండా వితిన్ 20 గుంటలో 10 గుంటలో చేస్తే కొంచెం మన కాపాడుకునే వాళ్ళం అవుతాం.
ఓకే సార్, ఇప్పుడు మన కొత్తపల్లి మండలం అయితేనేంటి, టోటల్ కరీంనగర్ పబ్లిక్ అయితేనేంటి, ఏం చెప్పదలుచుకుంటున్నారు సార్?
ముఖ్యంగా చుట్టుపక్కల గ్రామాల వారికి, కరీంనగర్ ప్రజలకు మేము ఆర్గానిక్ ప్రోడక్ట్స్ మాత్రం అమ్ముతున్నాము. దీన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలి. ఎందుకంటే ఒకసారి చూస్తే నెక్స్ట్ సారి ఆటోమేటిక్గా వాళ్ళే చెప్తారు. దీన్ని ప్రతి ఒక్కరు వాడవలసిందిగా మేము మా సంఘం తరపున కోరుకుంటున్నాం.
Thank you, thank you sir. Okay, start. ప్రస్తుతం మనతో వన్ ఆఫ్ the director ఉన్నారు మేడం. సో మేడంని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మేడం నమస్తే, మీ పేరు మేడం?
నమస్తే మేడం, నా పేరు ఎన్ హారిక.
ఓకే
నేను ఎఫ్పిఓలో వన్ ఆఫ్ the డైరెక్టర్ని.
okay ma'am.
First మేము 2023లో ఈ సంస్థను స్టార్ట్ చేసినాము. అప్పటి నుంచి ఇప్పటిదాకా దాదాపుగా అభివృద్ధి పథకంలో నడిచేటట్టు మేము చాలా కృషి చేస్తున్నాము. ఫస్ట్ మేము బియ్యము పాలిష్ లేకుండా ఆ రకంగా తయారు చేసి వినియోగదారులకు మంచి ఆరోగ్యం పరంగా మేము అందిస్తున్నాము. దాంతోపాటు ఇప్పుడు బియ్యమే కాకుండా పప్పులు, నూనె, మిర్చి పౌడర్ ఇవన్నీ కూడా బయట కన్నా మా దగ్గర ప్యూర్, ఖచ్చితంగా నాణ్యత విషయం లోపల మేము ప్యూర్గా ఉంటుంది మా దగ్గర అనే నమ్మకంతో మా దగ్గరికి వినియోగదారులు వచ్చేటట్టు మేము చాలా కృషి చేస్తున్నాము. అదే రకంగా ఇప్పుడు బయట కలుషిత ఆహార పదార్థాలు తిని కూడా చాలామంది అనారోగ్యంగా పాలవుతున్నారు. ఆ రకంగా దృష్టిలో పెట్టుకొని మా సంస్థ తరపున కనీసం కొంతమంది ఆరోగ్యాన్ని కాపాడడానికి కోసము ఇటువంటి ఉత్పత్తిని తయారు చేస్తూ ఇంకా అనేక రకాలుగా అభివృద్ధి చేయడానికి కూడా చేస్తున్నాము, ఇంకా కూడా చేస్తాము.
ఏం చెప్పదలుచుకున్నారు మేడం కరీంనగర్ టోటల్ ఉమ్మడి కరీంనగర్ పబ్లిక్ కానీ వీళ్ళందరూ కానీ? ఈ మధ్య పెస్టిసైడ్స్ లేని ఫుడ్ దొరకట్లేదు, చాలామంది అటే జంక్ ఫుడ్ కానీ ఇలాంటివే తింటున్నారు. ఇట్లాంటి రైతు ఉత్పత్తి సంస్థలు కానీ ఇట్లా ఆర్గానిక్ ఫుడ్ కానీ ఇప్పుడు బాగా మళ్ళీ అందరూ తెలుసుకొని వస్తున్నారు ఇటువైపు పబ్లిక్ అందరూ. సో ఏం చెప్పదలుచుకున్నారు మీ ప్రోడక్ట్స్ గురించి పబ్లిక్?
ఫస్ట్ మనము ఇంట్లో గృహిణి ఏది వండితే అది తిని వాళ్ళు బాగుంది అనే రకంగా మనం చేస్తాము. ఆ రకంగా కాకుండా ఇప్పుడు ఇటువంటి మన కలుషితం లేని ఆహార పదార్థాలతోని తింటే బాగుంటుంది, మన పిల్లలకైనా ఆరోగ్యం బాగుంటుంది అనే రకంగా ఉద్దేశించి నాణ్యత విషయం లోపల మేము ఖచ్చితంగా తీసుకొని అందరికీ తెలిసేటట్టు చేస్తున్నాము. ఇప్పుడు ఫస్ట్ బియ్యము, తర్వాత మిర్చి పౌడరు, మళ్ళీ ఇప్పుడు ఆయిల్ తోటి మిల్లెట్స్, రకరకాల చిరుధాన్యాలు కూడా పెట్టి మేము ఇది చేస్తున్నాము. దీంతో పాటు కూడా మేము ఇంకా ముందు ఇప్పుడు ఏరువాక పౌర్ణమి వస్తుంది కార్యక్రమము, దాన్ని దృష్టిలో పెట్టుకొని కూడా మేము అందరినీ రైతులను సంఘటితం చేసి ఇటువంటి ఆహార పదార్థాలు తినడం మంచిది, కనీసం మన ఇంట్లోనైనా మన వంటకైనా కొంచెం ఆర్గానిక్ వ్యవసాయం లెక్క కూరగాయలు పండించుకొని మన వంటకు మనం తీసుకున్నా కూడా మనం చూసి కూడా ఎదుటోళ్ళు కూడా ఈ రకంగా చేసుకోవాలనే రకంగా మేము చెప్తున్నాము.
అవును అవును మ్యామ్, కాన్సెప్ట్
అదే రకంగా కొన్ని రకాల ఇప్పుడు చట్నీ సీజన్ కదండి, ఇప్పుడు చట్నీస్ కూడా పెట్టాలని మేము ఆలోచిస్తున్నామండి.
అవును మేడం.
దానికి మేము అందరం ఒకసారి మీటింగ్ పెట్టుకొని చేద్దామనే ఆలోచన ఉన్నదండి.
సో ప్రస్తుతం మనతో ఇంకా వన్ ఆఫ్ the director ఉన్నారు. సో సార్ని అడిగి ఇంకా మరిన్ని విషయాలు కొంచెం క్లియర్గా తెలుసుకుందాం. సార్ నమస్తే, మీ పేరు సార్?
నమస్తే. దొనపాటి రవీందర్ రెడ్డి,
రవీందర్ రెడ్డి గారు. ఏ ఊరు మీది? కొత్తపల్లేనా?
చింతకుంట.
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 ఎప్పటి నుంచి ఉన్నారు సార్ ఇక్కడ బోర్డ్ ఆఫ్ డైరెక్టర్గా?
2000 స్టార్టింగ్ నుంచి నేను ఉన్నాను.
స్టార్టింగ్ నుంచి ఉన్నారు.
మీరు స్టార్ట్ చేసినప్పటికీ ఇప్పటికీ ఎలా ముందుకెళ్తుంది సార్? అంత ప్రోత్సాహం కానీ, వినియోగదారులది కానీ, పబ్లిక్ ఇది కానీ మీకు ఎలా ఉంది ప్రోత్సాహం?
ప్రోత్సాహం బాగానే ఉంది. మాకు గత సంవత్సరం కారపొడి పట్టించినప్పుడు బాగా అమ్ముడుపోయింది. ఈసారి కూడా ఎక్కువనే అమ్ముడుపోతుంది. రైస్ కూడా కారపొడి, బియ్యం కానీ ప్రతిదీ కూడా అమ్ముడుపోతున్నాయి.
కారం పొడి
ప్రభుత్వాలు ఈ సబ్సిడీలు ఇచ్చే బదులు ఇటువంటి వాటికి ఈ ఒక యూనిట్గా ఏర్పడి వాటికి ఫైనాన్షియల్గా సపోర్ట్ చేస్తే మాకు కూడా ప్రోత్సాహం ఉంటుంది.
హెల్ప్
ఆ ఉచితంగా ఉంటే వాళ్ళు బ్రాండ్ షాప్లకు పోయి అటు ఇటు చేస్తున్నారు, ఖర్చు పెడుతుండ్రు.
ఖర్చు పెడతాం. అవును సార్.
వృధాగా వాటినే శ్రమ లేకుండా తిని ఇంట్లోనే ఉంటుండ్రు. కాబట్టి ఇటువంటి వాటికి ప్రోత్సహించుకుంటూ ఈ రైతు బర్రెల ఫారాలు కానీ, ఈ గొర్రెల ఫారాలు కానీ వీటికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఆవుల ఫారాలు కానీ ఇవి అన్నీ ఇచ్చుకుంటూ అవి వీటికి ప్రోత్సహించాలని నా యొక్క మనవి.
ప్రస్తుతం ఇంకో డైరెక్టర్ ఉన్నారు మనతో, సార్ మాటల్లో కూడా ఒకసారి విందాం. సార్ నమస్తే.
నా పేరు మల్లారెడ్డి. మా చింతకుంట.
చెప్పండి మల్లారెడ్డి గారు.
మేము ఒకసారి 2015లో ఒక మా అగ్రికల్చర్ ఆఫీసర్ ఏం చేసిండంటే, ఒక మీరు రైతు సంఘం ఏర్పాటు చేసుకోమని చెప్పిండు. అయితే ఒక 35 మందితో మేము సభ్యులను తయారు చేసినాం. తయారు చేసి 35 మందిలో ఒక చైర్మన్గా ఏరుకోవాలని మా సార్ని ఏరుకున్నాం. తర్వాత నేను ప్రధాన కార్యదర్శిని.
Okay sir.
అప్పటి నుంచి తర్వాత మేము 2015 మళ్ళీ ఒక ఆలోచన వచ్చింది. ఈ 135 మందితో 120 మందిని మళ్ళీ సభ్యులను చేసుకున్నాం.
Okay sir.
ఆ తర్వాత మీ ఈ బిల్డింగ్ కట్టుకోవాలని ఆలోచన, ఈ బిల్డింగ్ వేసుకున్నాం మా సొంతంగా ఓన్ బిల్డింగే.
ఇది ఓన్ బిల్డింగా సార్?
మాకు Government funds అంటే ఇక ఎమ్మెల్యే గారి ద్వారా ఒక 7 లక్షలు ఇచ్చారు.
Okay okay.
ఈ మిగతా పైసలన్నీ మేమే ఓన్గా ఫండ్స్ సేకరించి డోనర్స్ అని తీసుకొని కట్టుకున్నాం.
ఫండ్స్ సేకరించి
ఇలా చేసుకొని తర్వాత మాకు 17లో ఏం ఆలోచన వచ్చిందంటే ఒక సొసైటీ పెట్టాలని తను అన్నాడు శంకరయ్య సార్.
శంకరయ్య సార్.
అలా సరే మరి పెడదామని అప్పుడు ఏం చేసినాం, ఒక 35 మందితో స్టార్ట్ 35 మందితో స్టార్ట్ చేస్తే ఇవాళ 1100 1300 మంది అయ్యారు.
ఓకే. దీంట్లో సభ్యులు ఉన్నారు.
అట్లా కొన్న అంటే 35 మందితో 35 మంది మళ్ళీ 15 మంది డైరెక్టర్స్ తీసుకొని 1 లక్ష సరి మనిషికి 25,000 డిపాజిట్ చేసుకొని ఒక 4 లక్షలతోని డెవలప్ స్టార్ట్ చేస్తే ఇప్పుడు 2 కోట్ల దాకా టర్న్ ఓవర్ వచ్చింది.
ఖర్చు స్టార్ట్ సార్.
ఆ తర్వాత మళ్ళీ మాకు 23లో ఏంటంటే మనం ఒకటి ఎఫ్పిఓ పెట్టాలి అని తన ఆలోచన. అదే ఆలోచన కొద్దీ డైరెక్టర్స్ కావాలి అని చేసినాం. అంటే మా చింతకుంటలో ఒక 2500 ఈ ఎఫ్ఈఓకు మెంబర్షిప్ చేయాలంటే ఒక 120 మంది 60 మంది దాకా చేసినాం. మా చింతకుంటలో విలేజ్లనే చేసి దాంతో పక్కా విలేజ్లలో కొత్తపల్లి, మీ మిగతా మండలం మొత్తం తిరిగినాం.
మన ఓన్లీ చింతకుంట విలేజ్లోనే
తిరిగితే అందులో ఒక 300 మంది సభ్యులుగా చేరారు. దాంతో ఒక మరి రైతుల నుంచి ఒక బియ్యం కొనాలని, వడ్లు కొనాలి, దాంతో పట్టించి ఆ పాలసీ అమ్మాలని పోయిన సంవత్సరం చేసినాం.
మనమే పాలు అమ్మాలి,
దాంతో మళ్ళీ చేసాం. మిర్చి కూడా కొన్నాం, మిర్చి కూడా డెవలప్ ఇవన్నీ చేస్తాం. మళ్ళీ మిల్లెట్స్ అవన్నీ వాటితోని ఇప్పటి వరకు ఈ విధంగా నడుస్తుంది.
మిల్లెట్స్. అవును. ప్రస్తుతం మనతో one of the director Surender Reddy sir గారు ఉన్నారు. సో సార్ మాటల్లో కూడా ఒకసారి విందాము. సార్ నమస్తే, చెప్పండి సార్.
నమస్తే. మేము ఇక్కడ ఈ సొసైటీ శంకరయ్య గారితో స్టార్ట్ చేసినాము. ఫస్ట్ ఒక 35 మందితో స్టార్ట్ అయితే ఇలా 3500 మంది వరకు ఉన్నారు.
Great sir.
Next ఏంది అంటే ఇలా పాలతోటి మనం బాగా సఫర్ అవుతున్నాం.
అవును,
అన్నీ యూరియాతోటి కానీ దాన్ని రకరకాల కెమికల్స్తో తయారు చేస్తాను. దానికి ఒక 200 మందిని మెంబర్షిప్ చేపిస్తున్నాం మేము. చేపించుకొని పాల కోసం మా డైరీలో పెట్టి ఆ 200 మందికి మొదలు వాళ్ళకి మేము ఎవ్రీ డే 1 లీటర్ 2 లీటర్లు ఇట్లా సప్లై చేసుకుంటూ మేము ఆర్గానిక్ లెక్కనే మందులు ఇవ్వకుండా బర్రెలకు ఇంజక్షన్లు ఇవ్వకుండా చేద్దామని ఇప్పుడు నెక్స్ట్ ప్రపోజల్ అది మాది.
పాల కోసం.
ఇప్పుడు ఇవన్నీ ఇప్పటి వరకు అయినాయి. ఇప్పుడు ఈ 3500 తోటి నెక్స్ట్ ఇయర్ వరకు 7000 దాటాలని చూస్తున్నాం మెంబర్స్ కూడా.
అవును సార్,
అట్లా ప్రోత్సహించాలని, అందరికీ ఆర్గానిక్ సప్లై చేయాలని. ఇది ఒక సొసైటీ, మనం ఫ్రాడ్ చేయడానికో ఇది ఒకరికి బిజినెస్కో కాదు, ఇది అందరికీ లాభం జరగడానికి, అందరి వినియోగదారులకు కూడా ఆర్గానిక్ ఫుడ్ తినిపించాలని మేము ఒక నియమం పెట్టుకున్నాం. ఎందుకంటే డబ్బులు కూడా మంది దగ్గర కలెక్ట్ చేస్తలేం, మేమే కలెక్ట్ చేసుకొని మేము డిపాజిట్ చేసుకొని మేమే స్టార్ట్ చేసుకుంటాం.
మీరే.
ఇది మా కాన్సెప్ట్.
ప్రస్తుతం మనతో వన్ ఆఫ్ the director ఇంకొక పర్సన్ ఉన్నారు. సో సార్ మాటల్లో కూడా విందాం. నమస్తే అమ్మ.
మన జీవితంలో మనం ఏ విధంగా ఉండాలి, దానికి ఎలాంటి ఆహారం తీసుకోవాలి, ఎలాంటి శక్తి మనం పొందాలి, దానికి ఆదర్శం ఎఫ్ఈఓ. ఎందుకంటే మనకు ఇంతకుముందు నాకు తెలియదు ఎఫ్ఈఓ సంస్థ, కానీ నేను ఇక్కడికి వచ్చిన, నేను అంతకుముందు దుబాయ్ వెళ్ళిపోయినా, వచ్చిన తర్వాత ఇక్కడ సంస్థ స్టార్ట్ అయింది. అప్పుడు సార్ని కలిసిన, సార్ చెప్పిండు, నాలమూడి శంకరయ్య సార్ గారు ఎండి, మా ఎండి గారు, వారి యొక్క ప్రోత్సాహంతోనే నేను ఇందులో జాయిన్ అయినా. నాతో చాలామందిని జాయిన్ చేయించిన. ఒకటి ఏంటంటే ఇది ఫుడ్ అనేది మనిషికి మనకు కావాల్సిందంటే మన ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. ఎంతో డబ్బు హాస్పిటల్, కార్పొరేట్ హాస్పిటల్ కానీ ఎటు ఎటు డబ్బు ఖర్చు పెట్టున్నాం, కానీ ఇలాంటి ఫుడ్ తింటే 50% మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకోవచ్చు. దాని విధంగా మన ప్రజలకు, మన ఊరి ప్రజలకు, రైతులకు ఏ విధంగా వ్యవసాయం చేయాలి, ఏ విధంగా విత్తనాలు సేకరించాలి, ఏ విధంగా మంచి పంట పండియాలి, ఏ విధంగా మనం ఆరోగ్యంగా ఉండాలి అనేది సార్ యొక్క ఉద్దేశం. దాన్ని నేను ఉద్దేశం చేయడానికే నేను మాట్లాడుతున్నా. రెండోది, ఈ విత్తనాలు సార్ రైతు దగ్గరనే డైరెక్ట్ మధ్యవర్తి దళాలు లేకుండా తీసుకోవడం జరుగుతుంది. ప్లస్ సార్ నిర్ణయించినాక ఈ రేటు కూడా సారు మేమంతా డైరెక్ట్లో నేసిన తర్వాతనే రేటు కూడా కొనేవారికి, వినియోగదారులకు చాలా ఇబ్బంది పడకుండా అవసరం ఉంటే హోమ్ డెలివరీ కూడా ఇవ్వగలుగుతున్నాము. ఇదొకటి మంచిది. ఇందులో నూనె ఎన్నో రకాల ఆయిల్స్ అనేవి చాలా మంచి పుష్టికరమైనది.
అవును, ఆయిల్స్ చెప్పండి సార్, ఏమేమి టైప్స్ ఉన్నాయి?
అందులో పల్లి నూనె కానీ నువ్వుల నూనె కానీ చాలా ఆరోగ్యమైనది. ఇది ఇక్కడ మా దగ్గర తక్కువ ధర, బయట కంటే 50 రూపీస్ కిలో తక్కువ దొరుకుతుందండి. ఫిర్బి ఇదంతా అందరూ వినియోగించుకోవాలని మా యొక్క ప్రార్థన. మాకు సహకరించాలి, మీకు మేము సహకరిస్తాం.
మన ఆదర్శ రైతు ఉత్పత్తి సంస్థలో వీళ్ళు మెయిన్గా ఏంటంటే రైస్ చూడొచ్చు మీరు ఇక్కడ రైతుల నుంచి డైరెక్ట్ ఆర్గానిక్ వేలో పండించిన రైస్ని, వడ్లనన్నీ కూడా వీళ్ళు కొనుగోలు చేసి జస్ట్ మినిమం పాలిష్, ఎక్కువ ఏం పాలిష్ చేయకుండా మినిమం అది ఎంతవరకు అయితే పబ్లిక్కి పాలిష్ చేయదలుచుకున్నారో మినిమం పాలిష్ చేసిన రైస్ కూడా పబ్లిక్ అందరికీ కూడా వీళ్ళు అందివ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా పప్పు ధాన్యాలు చూసుకుంటే మీరు చూడొచ్చు, జొన్నలు కానివ్వండి, అలసందలు, ధనియాలు, చిక్కుళ్ళు, ప్రతి ఒక్కటి కూడా నాణ్యమైనవి. వీళ్ళు ఫస్ట్ రైతు దగ్గరికి వెళ్ళి చూసి సేకరించి వీటిని అంతా క్లీనప్ చేపించి తర్వాత వీటికి ఒక ధర ఫిక్స్ చేసి ఇటు కస్టమర్స్కి కానీ అటు రైతుకి కానీ ఇద్దరు లాభం పొందేలాగా ఒక రేట్ ఫిక్స్ చేసి పబ్లిక్ అందించడం జరుగుతూ ఉంది. చాలా ముందుకెళ్తుంది సంస్థ. కరీంనగర్ నుంచి కూడా అందరూ చాలామంది చింతకుంట గ్రామానికి వచ్చి కూడా ఇవన్నీ తీసుకెళ్తున్నారు. ఇప్పుడు కరీంనగర్లో ఒక బ్రాంచ్ స్టార్ట్ చేయడం జరిగింది, రామ్నగర్లో సార్ చెప్తున్నారు. సో మీకు ఎవరైనా ఇంకా కావాలి, ఇంతవరకు రాలేమంటే కూడా మీరు రామ్నగర్లో ఉన్న బ్రాంచ్లో కూడా ఇవన్నీ తీసుకోవచ్చు. అదేవిధంగా మెయిన్ ఆయిల్స్ ఇప్పుడు చాలా కలుషితం అవుతున్నాయి ఆయిల్స్, అందరికీ తెలుసు. ప్యాకెట్ మీద క్లియర్గా చూస్తే అర్థమవుతుంది ఎంత పర్సెంట్ ఫ్యాట్ ఆయిల్ ఉంది. ఇప్పుడు గ్రౌండ్నట్ ఆయిల్ తీసుకుంటే 20% గ్రౌండ్నట్ ఆయిల్ అని ఉంటుంది ప్యాకెట్ మీద, క్లియర్గా చదివితే అర్థమవుతుంది. మిగిలిన 80% ఏదో ఫ్యాట్ ఆయిల్ అని పామ్ ఆయిల్ అట్లాంటివి యాడ్ చేస్తారు దాంట్లో. సో అట్లా కాకుండా వీళ్ళు గానుగల ద్వారా ఇక్కడే పట్టించి ప్యూర్ పల్లి నూనె, అదేవిధంగా నువ్వుల నూనె ఇట్లాంటివన్నీ కూడా ఇక్కడ అందించడం జరుగుతూ ఉంది. సో డెఫినెట్లీ హాస్పిటల్కి లక్షలు లక్షలు ఖర్చు పెడుతుంటాం ఏదైనా జబ్బులు వస్తే. ఆ లక్షల్లో జస్ట్ ఒక 50% మనం తినడానికి పెట్టినా కూడా అసలు మనం హాస్పిటల్ దగ్గరికి కూడా పోము. అంత బెస్ట్ మిల్లెట్స్ కానివ్వండి, ప్రతి ఒక్కటి అన్ని రకాల ప్రోడక్ట్స్ ఇక్కడ ఆర్గానిక్ ఇక్కడ దొరుకుతాయి. సో డెఫినెట్లీ ఎవరైనా కావాలనుకుంటే కూడా తప్పకుండా రైతే దేశానికి వెన్నెముక, రైతే దేశానికి రాజు అని అందరూ స్లోగన్స్ చెప్పడం కాదు, డెఫినెట్లీ ఇలాంటి ఫుడ్స్ వాడి ఇటు రైతులను ఎంకరేజ్ చేసి ఇటు మన హెల్త్ కాపాడుకొని మన డబ్బుల్ని కూడా సేవ్ చేసుకోవచ్చు. సో డెఫినెట్లీ అందరు తప్పకుండా విజిట్ చేయండి. ప్రస్తుతం ఒక కస్టమర్ వచ్చారు కరీంనగర్ నుంచి. సార్ మాటల్లో కూడా ఒకసారి విందాం మరి. సార్ నమస్తే, మీ పేరు సార్?
నమస్తే అండి. నా పేరు లక్ష్మీ నర్సయ్య,
లక్ష్మీ నరసయ్య గారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు కరీంనగర్లో?
కరీంనగర్ విద్యానగర్ అండి.
విద్యానగర్ నుంచి వచ్చారు. ఇంతకు ముందు వచ్చారా సార్? ఇప్పుడు ఫస్ట్ టైం
ఇంతకుముందు వచ్చాను.
ప్రోడక్ట్స్ తీసుకుంటున్నారు. ఎలా ఉన్నాయి సార్ వీళ్ళ ప్రోడక్ట్స్? వీళ్ళు ఏంటంటే రైతులకి మన కస్టమర్స్కి మధ్య దళారులు లేకుండా డైరెక్ట్ అమ్ముతున్నారు.
అవును,
క్వాలిటీలో కూడా ఎక్కడ కాంప్రమైజ్ కావట్లేదు.
అవును,
రేట్స్ ఎలా ఉన్నాయి? మీరు ఆల్రెడీ వాడారు, ఎలా ఉన్నాయి సార్?
చాలా బాగున్నాయండి. రేట్స్ తక్కువ ఉన్నాయి, క్వాలిటీ బాగుంది. నేను ఇంతకుముందు కారం తీసుకెళ్ళిన పచ్చడి కోసము, ఆయిల్ తీసుకెళ్ళిన, ప్లస్ ఈ గోధుమలు, ఈ కొర్రలు ఇవి కూడా తీసుకెళ్ళిన, అన్నీ చాలా క్వాలిటీగా ఉన్నాయండి.
మీ వైపు నుంచి ఏం చెప్తారు సార్ పబ్లిక్? ఇప్పుడు చాలా మంది బయట పెస్టిసైడ్స్ ఫుడ్ తిని ఇష్టం వచ్చిన ప్యాకెట్ కారం పొడి వాడేస్తారు, అందులో కలర్స్ ఎక్కువ కలిపి రెడ్గా ఉంటుందని అలా చాలా మంది హెల్త్ పాడు చేసుకుంటున్నారు. సో మీ వైపు నుంచి ఏం చెప్తున్నారు సార్?
ఇది ఒక సొసైటీ కాబట్టి ఇక్కడ ఫ్రాడ్ ఏమి ఉండదు కాబట్టి ఇక్కడ తీసుకోవడం మంచిదని చెప్తున్నా బయట కన్నా.
Thank you. ప్రస్తుతం మనతో మన ఆదర్శ రైతు సంస్థ అకౌంటెంట్ సరిత గారు ఉన్నారు. సో సరిత గారిని కూడా ఒకసారి అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మా,
నమస్కారం మేడం.
చెప్పు, ఎంతమంది వస్తుంటారు రోజు? మీరు అకౌంటెంట్ కదా, ఎలా డీల్ చేస్తుంటారు, ఏమంటుంటారు, వచ్చిన వాళ్ళ ఫీడ్బ్యాక్ ఎలా ఉంటుంది?
ఫీడ్బ్యాక్ అంటే దాదాపుగా డైలీ ఒక 15-20 మెంబర్స్ వరకు వస్తూనే ఉంటారు మేడం. మార్నింగ్ 9:30 నుంచి వెళ్ళి స్టార్ట్ చేస్తే 7 వరకు మేము ఆఫీస్లోనే ఉంటున్నాము. ఇక మార్నింగ్ టైం అంటే చాలా అందరూ బయటికి వెళ్తారు కాబట్టి ఈవినింగ్ టైం 4 నుంచి వెళ్ళి 7 వరకు మాత్రము చాలా మెంబర్స్ వస్తున్నారు. ఇక ఒకసారి వచ్చిన వాళ్ళు మళ్ళీ వెంటనే వేరే దగ్గరికి వెళ్ళకుండా రెగ్యులర్ కస్టమర్స్ లాగా మారిపోయి మా దగ్గర ఉన్న ఐటమ్స్ అన్నీ తీసుకెళ్తున్నారు. దానితో పాటు ఇంకా వాళ్ళకు ఎలాంటి ఐటమ్స్ అయితే బాగుంటాయో కూడా చెప్పి వాళ్ళకు మాకు ఇలాంటి ఐటమ్స్ కావాలి, ఇట్లా ఉండాలి అని వాళ్ళ దగ్గర నుంచి కూడా మేము తీసుకొని మేము వాళ్ళకి తగ్గట్టుగా వాళ్ళకు ఏదైతే వీలు పడుతుందో, వాళ్ళకు ఎలాంటివి క్వాలిటీస్ అయితే కావాలనుకుంటున్నాయో అలాంటివి కూడా మేము తీసుకొచ్చి రైతుల దగ్గర నుండి తీసుకొచ్చి మేము ప్రాసెసింగ్ చేసి వాళ్ళకి అందిస్తున్నాం మేడం.
ప్రస్తుతం one of the director Sunanda గారు ఉన్నారు. సో మేడం చెప్పండి, ఏం చెప్పాలనుకుంటున్నారు కరీంనగర్ పబ్లిక్కి?
అందరూ వచ్చి ఇక్కడ ధాన్యాలు సద్వినియోగం చేసుకోవాలని మనవి చేస్తున్నాను.
Thank you, thank you. So చూసారు కదా, ఇది మన ఆదర్శ రైతు ఉత్పత్తి సంఘం. శంకరయ్య గారు మేనేజింగ్ డైరెక్టర్గా బాధ్యతలు వహించి చాలా ముందుకు తీసుకెళ్తున్నారు ఈ సంస్థని. ఇప్పటికే 2 బ్రాంచీలు కూడా ఓపెన్ చేయడం జరిగింది. వరంగల్లో కూడా ఒక స్టాల్ పెడితే సార్ వాళ్ళ దగ్గరికి వచ్చి ఇవన్నీ చూసి మేము కూడా అక్కడ ఓపెన్ చేస్తామని చెప్పి వాళ్ళు ఓపెన్ చేయడం అంటే నిజంగా అది గ్రేట్ థింగ్. అంత పెద్ద మహానగరంలో చాలా ఉంటాయి, అయినా కూడా వాళ్ళు మనల్ని గుర్తించి ఇంత రైతుల్ని ప్రోత్సహించి అక్కడ కూడా ఒక స్టోర్ ఓపెన్ చేశారు. సో తప్పకుండా మన కరీంనగర్లో ఉన్న ప్రతి ఒక్క ప్రజలు కూడా మంచి ఆరోగ్యం ఉండాలి, రైతులకు కూడా మనవంతు ఏదైనా చెయ్యాలి అనే వాళ్ళు డెఫినెట్గా ఒకసారి చింతకుంట గ్రామంలో ఉన్న ఈ మన రైతు సంఘాన్ని ఒకసారి విజిట్ చేయండి. బెస్ట్ క్వాలిటీ ఆఫ్ పప్పులు అన్నీ కూడా పొట్టుతో ఇప్పుడు దొరుకుతాయి. బయట ఎక్కడ చూసినా పొట్టుతో దొరకవు. మనకు ఆర్గానిక్గా పాలిష్ చేసి కందిపప్పులో కూడా వాళ్ళు కలర్ వేసి ఎల్లోయిష్గా ఇస్తుంటారు. బట్ అలా కాకుండా ఇక్కడ వీళ్ళందరూ అవన్నీ ఇసురు రౌతుతో ఇసిరిచ్చి క్లీన్ చేపించి నీట్గా ఇక్కడ ప్రతి ఒక్కటి కూడా పెట్టడం జరిగింది. అన్ని రాజ్మా దగ్గర నుంచి ఉన్నాయి ఇక్కడ. మిల్లెట్స్, అన్ని రకాల మిల్లెట్స్ ఐటమ్స్ కానివ్వండి, ఆయిల్స్ కానివ్వండి, కారం పొడి. ఇప్పుడు అందరూ జాబర్స్ ఉంటున్నారు, మిరపకాయలు తెచ్చుకొని ఒలుచుకునే అంత టైం ఉండదు వాళ్ళకి. సో ఆర్గానిక్ ప్యాకెట్స్ తెచ్చుకొని వాడుతున్నారు. సో అలా మాల్స్కి వెళ్ళి పెద్ద పెద్ద సంస్థల్ని ప్రోత్సహించే వాళ్ళు తప్పకుండా ఇలా మన ఊర్లో మన పక్క నుండే మన రైతుల్ని ప్రోత్సహించి వాళ్ళకంటూ ఒక చేయూతనిచ్చి then at the same time మన హెల్త్ కూడా మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాం, మన పిల్లలకి ఒక మంచి ఫ్యూచర్ ఇచ్చిన వాళ్ళు అవుతాం. సో ఇలాంటి ఒక బెస్ట్ నిర్ణయంతో మన శంకరయ్య గారు ఈ రైతు ఆదర్శ సంస్థని స్థాపించడం జరిగింది శంకరయ్య గారు. అదేవిధంగా జూన్ 11న ఒక ఏరువాక పున్నం అనే రైతుల ఫెస్టివల్ కూడా ఉంటుందంట. సో అందరు రైతులు మర్చిపోయారు ఈ మధ్య కాలం ట్రెండ్లో. సో అలా అది కూడా అందరు రైతుల్ని పిలిచి, చుట్టుపక్కల గ్రామాల వాళ్ళందరినీ పిలిచి వాళ్ళకు ఒక మంచి మీటింగ్ కండక్ట్ చేసి వాళ్ళకి ఇంకా ఎలా ఆర్గానిక్ పండించాలి, ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ఇంటి వరకైనా అట్లీస్ట్ ఆర్గానిక్ పంటల్ని ప్రోత్సహించాలనేలాగా సారు కండక్ట్ చేయాలనుకుంటున్నారు కదా. డెఫినెట్లీ సార్కి ఈ విషయంలో కంగ్రాచులేషన్స్ చెప్తూ, సో తప్పకుండా కరీంనగర్ ప్రాంత పబ్లిక్ అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, కెమెరా పర్సన్ ప్రవీణ్తో లావణ్యారెడ్డి, సుమన్ టీవీ, కరీంనగర్.